Ready, 1 2 3.
Hi friends, ఈరోజు అయితే నేను రివ్యూ ఇవ్వబోతున్నా.
ఏయ్, ఈ నిమ్మకాయ పచ్చడి నాది.
పిచ్చిదాంటి. ఇప్పుడు ఇది తీసుకొని
నీకన్నా ఎక్కువే నాకు.
సూపర్, బాగుందా?
అండ్ మీరు కూడా ట్రై చేసి రివ్యూ చెప్పండి మాకు.
Okay, thank you.
కామెంట్ సెక్షన్లో రివ్యూ చెప్పండి.
కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇదిగోండి.
టెక్నాలజీ మార్చుదాం.
అంతే.
టెక్నాలజీ
అదే కారంలో ఇంకేమన్నా మార్పులు చేర్పులు ఉంటే చెప్పండి.
కొంచెం కారం తగ్గించాల్సింది కోరుకుంటున్నాం.
ఆహా కాదా, మీరు తిప్పిద్ది. దానికి
కారంలో కారం ఎక్కువైంది.
కనీసం ఎగ్ ఆమ్లెట్ వేసుకోవడమే రాదు.
Thank you so much.
నిజం తనిషా, నిజమా కాదా?
ఆహా, నాకు ఎగ్ ఆమ్లెట్ వేసుకోవడం వచ్చు, కానీ కూర చేయడం రాదండి.
అదిగో.
సో చూడండి, వీళ్ళంతా రెడీ అవుతున్నారు రేపు ఊరికి వెళ్ళటం కోసం.
దయచేసి నన్ను
మరి పుస్తకాలంట, బట్టలు చూడు ఎట్లా పడేశారు.
సో గాయస్, మాతో పాటు తనిషా కూడా వస్తుంది.
మేమంతే
హాలిడేస్ తనకు కూడా సెకండ్ వరకు.
నాకు తెలియదండి, నన్ను అడగొద్దండి. నేను ఎంజాయింగ్ my meal.
కాదు, Tanisha డైలాగ్ ఎలా ఉంది తెలుసా?
అబ్బా,
మీరు ఈడు కొట్టుకొని కబడ్డీ చంపేసినట్టు మావే పడతారేంది.
సో అదనమాట గాయస్. ఇప్పుడైతే మా హరిప్రియ గారు రివ్యూ ఇస్తారు.
ఫస్ట్ రౌండ్ తనిషాది అయిపోయింది, సెకండ్ రౌండ్ నాదే. దీన్ని ఇలా పచ్చడిలో కత్తుకొని
ఆలుగడ్డ కర్రీ నంచుకొని
ఆలుగడ్డ కర్రీ పెట్టుకొని.
సూపర్. విష్ణుప్రియ గారు చెప్పండి.
నేనైతే డిఫరెంట్ స్టైల్. నేనులే
మార్చేసింది చపాతీ, మార్చింది దాన్ని
కాదు,
కవర్ చేస్తుంది.
మార్చుకున్నా నేనే కాదు, క్రిస్పీ కాదు. ఏంలే, ఇలా ముంచేసి ఇలా తీసుకొని తింటా.
సో ఇప్పుడైతే ఈ ప్లేట్ చూస్తున్నారు కదా, ఈ ప్లేట్ అయితే అంజిబాబు గారి కోసం అయితే రెడీ చేశాను.
ఎవరు అడిగారు?
ఎవరు ఈ కారం అడిగారో వాళ్ళ కోసం. ఇక్కడైతే చూడండి నిద్రపోతున్నారు. లే లే చూడండి, కొరియర్లు పెట్టి డబ్బులన్నీ ఆగం చేస్తున్నారు. ఏం బుజ్జి,
ఈ శారీ బాగుంటుంది చూడాలి.
ఏంటిది అది? ఫ్యాంటా?
ఉండు, చేతులు కడుక్కోను.
నాకు సరిపోయిద్దా ఇది ప్యాంటు?
అది నాకు రేవతి, నీకు కాదు.
మా ఇంట్లో అన్నీ వైటే, చాలా వరకు వైటే వేస్తాడు టీషర్ట్లు కానీ.
లెమన్ తీసురా.
లెమన్ పిండామండి. Tasting time. చెప్పండి అంజిబాబు గారు, ఏం తక్కువ అయింది?
కొంచెం మాడింది అంతే.
అదే ఎల్లిపాయలు వీడియో తీసే హడావిలో వెల్లిపాయలు కొంచెం మాడింది అంతే. పర్లేదా? మరి రేపు ఊరు వెళ్తున్నాము, ఒక్కడివి ఉంటావా మరి?
ట్రై చేస్తాను.
అబ్బా నాటకాలు ఆడమాకు.
నేను చాలా హ్యాపీ.
మేము ఎన్ని రోజులు రాపోయినా అబ్బా హాయిగా ఉంది నాకు అనుకుంటావు కదా బావా.
ఇగో మనం వచ్చిన టవల్ అటు ఉంటది, దిండ్లు అటు ఉంటాయి.
ప్రశాంతంగా ఉందమ్మా, గొడవ లేకుండా అని అనుకుంటావా లేదా చెప్పు. అనుకుంటావు నువ్వు,
నువ్వు అనుకుంటున్నా తెలుసు.
చెప్పు బావా.
అనుకోపోతే బాధపడేటట్టు అనుకుంటాలే పోనీ కోసం.
మీ గురించి నాకు తెలుసు కదా. సరే బాయ్ చెప్పు. బాయ్. మళ్ళీ మేము నెక్స్ట్ వీడియో వచ్చేసి మా ఇంటికి వెళ్ళే వీడియో అయితే పెడతాను రేపు, ఖచ్చితంగా చూడండి.
వెల్లిపాయలు, పెరుగు, ఇదిగోండి ఇంగువ, అల్లం, వెల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లిపాయలు ఒకటే పేస్ట్ చేసుకోవాలి ఇలా. సో ఉప్పు తగినంత, కారం తగినంత, పెరుగు. సో ఈ పేస్ట్ ఉంది కదా, ఇది ఈ కప్పుకి వచ్చింది కాబట్టి ఈ కప్పు 2 పెరుగులు, 2 కప్పులు పెరుగు వేయాలన్నమాట దీంట్లో. సో ఇంగువ కంపల్సరీ ఉండాలి. ఈ యొక్క కారం, ఎల్లిపాయ కారం నేనైతే తయారు చేయబోతున్నాను. మీకు కూడా చూయిద్దామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? పెట్టుకోవాలి గాయస్.
ఆగమా
ముందుగా అయితే ఇవన్నీ మనం ప్రిపేర్ చేసే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగిద్దాము. సో కింద అయితే ఆపేసాను అనమాట.
రావట్లే.
ఇందాక నవరాత్రులకి అక్కడ కంపెనీ లోపలికి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. రేపైతే మేము ఊరు వెళ్తున్నాం అమ్మ వాళ్ళ ఇంటికి. సో మా ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి షార్ట్స్ కానీ వీడియోస్ కానీ నేను పెడతాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మీరైతే చూడండి. సో ఇప్పుడైతే ఈ కర్రీ కాదు, కర్రీ టైపుదే అనమాట. అంజిబాబు గారికి అయితే బాగా ఇష్టం అనమాట. అందుకనే రేపు నేను ఊరు వెళ్తున్నాను కాబట్టి ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకేనా గాయస్? విష్ణు మొహం కనిపిస్తుందా? కింద పట్టుకున్నావు.
కనబడుతుంది. నిజంగా నానబెట్టుకున్నా ఇది.
సో ఇక్కడ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం అయితే వెయిట్ చేయాలి. ఇదంతా ఇంకిపోయిన తర్వాత నూనె అయితే పోద్దాము. నూనె అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనకి ఈ అల్లం వెల్లుల్లి ఇది ఎల్లిపాయ పేస్ట్ చేస్తాం కదా, సో అందువల్ల నూనె కొంచెం ఎక్కువగానే వేస్తేనే నీకు పచ్చడి అన్నది టేస్ట్ వస్తుంది అనమాట.
మమ్మీ ఇది పెరుగా?
అది నువ్వు ఏదనుకుంటే అది, పచ్చడి అనుకుంటే పచ్చడి, కారం ఎల్లిపాయ కారం అనుకుంటే ఎల్లిపాయ కారం.
ఇప్పుడు పెరిగింది చెప్తున్నా దానిలో ఎల్లిపాయ కారం
సో ఎల్లిపాయ కారమే కాకపోతే కొంచెం డిఫరెంట్ గా చేద్దాము, సో అది మీకు కూడా చూయిద్దాం అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నువ్వు నీళ్ళంతా ఇంకిపోయే తర్వాత మనం నూనె అయితే పోద్దాం. నూనె కొంచెం ఎక్కువగానే పోసుకోండి,
ఇంకిందా? ఇంకా ఇంకా ఉన్నాయి డ్రాప్స్. పర్లేదా? పెరుగులో కలిసిపోతాయా?
పర్లేదు. ఇప్పుడు చపాతీలోకి తినేస్తాం కదా.
అమ్మా పెరుగు మా చపాతీ
Yes baby, no baby.
ఇంత వేసిన చూపి వాళ్ళకు కూడా తెలియాలిగా. సో తాలింపుకి అయినా సరే ఇంత వేసారు, ఇంత వేసాను.
అంత అయితే నూనె కొంచెం ఎక్కువే పడినట్టుంది, బట్ it's okay, మా ఇంట్లో బాగా తింటారు అనమాట.
అమ్మా నాన్న తప్ప అందరూ నేను ఇంట్లో.
సో నూనె ఎక్కువ ఉంటే టేస్ట్ వేరనమాట పచ్చట్లో కానీ. మా ఇంట్లో ఫేవరెట్ పచ్చడి ఉందన్నమాట, టమాటా పచ్చడి. సో ఈసారి అది కూడా మీకు షూట్ చేసి అయితే నేను పెడతాను.
అమ్మా నువ్వు నా పేరు చెప్పావంటే అయిపోతావు.
ఇవాళ మన కెమెరామెన్ వచ్చేసరికి విష్ణుప్రియ గారు. సో వీడియో తీస్తున్నందుకు thank you so much.
అమ్మా ఆపుడు
ఎందుకు తీస్తుంది అంటే కూడా నేను చెప్తాను, ఎందుకంటే రేపు ఊరు వెళ్ళాలి కదా, సో దానికి వడ్డీ అనమాట నాకు ఈ వీడియో.
అని వాడేసుకున్నారు అంతే, వాడేసుకున్నావు అంతే.
అట్లా తయారయ్యారు. ఎవరు వాడేశారు? ఒక్క వీడియో తీయమని బతిలాడాలి బయటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు.
అమ్మా బయటికి వెళ్ళినప్పుడు ఎన్నిసార్లు ఇలా నీకు వీడియోస్ ఖాళీగా వదులుతున్నా.
తీసావు, అవసరమైనప్పుడు ఎవరు తీయరు గాయస్.
మమ్మీ
అందుకనే వీళ్ళని నమ్ముకొని మీరు ఛానళ్ళు పెట్టుకోవద్దు. మీకు మీరు తీసుకోవాలి అనుకుంటేనే పెట్టుకోండి ఛానల్.
నాకు గుద్దేస్తా మమ్మీ. సరే కింద లేదు, ఏ ఉడికిందో లేదో, అదే కాగిందో.
నూనె అయితే కాగింది.
అబ్బా నేను ఇది కూడా చూసేసి
ఇదిగోండి వెల్లిపాయ పేస్ట్ ఈ కప్పుకి వచ్చేసింది.
వెల్లిపాయ పేస్టా?
వెల్లిపాయలు మిక్సీలో వేస్తే ఇట్లా వస్తుంది మమ్మీ, చూపి. ఓ my God.
అమ్మా నీకు కాదు నాకు పని చేస్తుంది ఇప్పుడు. అమ్మ పడిపోతుంది.
సో మనము
ఫోన్ తీసుకోవా?
ఇది తీసుకుంటాం,
సరే
అక్కడ చూపి మాకు
మమ్మీ. అరే మరేంటండి
తెలీదు. నేను ఇంకా బట్టలు కూడా సర్దుకోలేదు.
నువ్వు సర్దుకోలే, నేను మార్నింగ్ నుంచి ఏం చేస్తున్నా? మమ్మల్ని అన్నావు
నా ఏముంది, నైటీ లేదు,
అసలు ఏ బ్యాగ్ లో సర్దుకుందామని.
తెలీదు గాయస్.
ఇదిగో ఇట్లుంటది అనమాట మా అమ్మతో. రేపు ఊరు
రేపొద్దున ఏవి బట్టలు కనిపిస్తే కబోర్డ్ లో ఆ బట్టలు పెట్టేస్తా.
కాదు, రేపు ఊరు అనంగా ఈ రోజు అసలు ఏం లేదనమాట, కానీ కూర్చుంటది. రేపు
బేసిక్ గా బట్టలు ముందుగా సర్దుకుంటే దిష్టి తగిలేది, ఊరు క్యాన్సిల్ అయ్యిద్ది.
అమ్మా
అందుకని
అంటే ముగ్గురులో ఒకరు సర్దుకున్నా అయితే నేను బట్టలు సర్దుకున్నా.
తీసేస్తా.
సో చూడండి, ఇట్లా అయితే పచ్చి
పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
వాసన పోయేదాకా మనం ఇది ఫ్రై చేసుకోవాలి. ఇందులో
సరే, అది ఫ్రై అయిన తర్వాత కలుపుతాం. అది
అయితే మర్చిపోయాను అనమాట జీలకర్ర లైట్ గా.
నా బాల్ ఎక్కడికి పోయాను? నేను కొంచెం హెల్ప్ చేస్తాను అన్నమాట ఇంట్లో అప్పుడప్పుడు.
అవునవును, కొంచెం జీలకర్ర వేసేయండి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి.
ఎస్,
నా దగ్గర అయితే కరివేపాకు లేదు.
లేదా నిజంగానే అమ్మయ్య,
లేదు. స్పీడ్గా ఎందుకు పెట్టా విష్ణు?
నేను ఎక్కడ పెట్టినా మమ్మీ?
సో చూపి నాకు వెళ్ళి దూరం వెళ్ళు. ఇదిగోండి కారం. వీళ్ళతో వీడియోలు తీస్తే ఇట్లనే ఉంటది.
నువ్వేమో చేసే చూపిమంటావు, కారం అంత వేసిన.
వీడియో పట్టుకోవటానికి వీడియో వాళ్ళు ఎవరు లేరు గాయస్,
ముందు కారం ఎందుకు అంత వేసినా చెప్పు.
అంతే వేయాలి. ఇదిగోండి కారం అయితే తగినంత వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు.
మా నాన్న కారం ఎక్కువ తింటారనమాట, అందుకే మా అమ్మ ఎక్కువ వేస్తుంది.
సో ఇప్పుడైతే ఇది చపాతీలో కూడా చేస్తున్నాం అనమాట.
రేపు నాన్నకుంటుందా?
రేపటి దాకా ఏం ఉండదు. సో ఇందులోకి వచ్చేసి
అబ్బా మమ్మీ,
ఏమైంది
అద్దా ఇటే వస్తుంది.
అక్క, ఇక్కడ చూపియద్దు, నేను అందులో వేసేటప్పుడు చూపి. సో దీంతో ఎల్లిపాయ పేస్ట్ వేసాం కదా, దీంతో 2 కప్స్ పెరుగు వేయాలి
ఫస్ట్ ఒక కప్ వేసేసింది.
అనేసుకోండి. పెరుగు అన్నది ఇందులో మిక్స్ అవ్వాలన్నమాట, కలుపుతా ఉండండి.
లేదంటే దీనికి కూడా కామెంట్లు పడుతున్నారు ఈ మధ్య.
సో ఇదిగోండి ఇంగువ.
ఏ
యాక్చువల్ గా ఇది ఫస్ట్ నూనె పెడతాం కదా, నూనెలో జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఇంగువ వేయాలన్నమాట. సో ఆ వీడియో తీసే తొందరలో
అది ఎక్సైట్మెంట్ లో
మర్చిపోయాను. సో మీరైతే తాలింపులోనే వేసేసేయండి.
అమ్మ ఫస్ట్ నాన్నకే టేస్ట్ చూపించాలి.
చపాతీ చేసుకొని మేము తింటాము. ఇది
ఫస్ట్ అసలు ఉత్తగా టేస్ట్ చూపిస్తున్నాను.
ఉత్తగా కారం ఎట్లా టేస్ట్ చేస్తాం మమ్మీ?
ఓహో అలా అంటావా? అమ్మ హరికి తప్పకుండా తినిపిస్తుంది, పెరుగులేదు
సో నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అనమాట. ఉప్పు అయితే మీరు తగినంత వేసుకోండి.
ఎక్కువ ఎవరు?
సో గైస్ ఈ విధంగా పెరుగు వేసుకోవాలి, ఇంగువ కూడా వేసుకోండి, మంచిది అనమాట ఇంగువ అయితే. సో మేమైతే ఇట్లా సింపుల్ గా అయితే ఎల్లిపాయ కారం అయితే రెడీ చేశాను. మన వీడియోలోకి అయితే ఇవాళ ఎవరో వచ్చారో చూద్దాము.
ఇదిగోండి మా బెస్ట్ రాక్షసి అనమాట, నా రాక్షసి.
ఇదిగోండి మా గెస్ట్.
రావే.
ఇవాళ ఏంది రాలేదు పూజకి?
దిష్టి తగిలిద్దానా?
కానీ మా మమ్మీ కూర్చుంది.
అవును, ఇవాళ మీ మమ్మీ కూర్చుందిగా.
ఆల్రెడీ ఆన్ చేసిన.
ఆన్ చేసావా?
ఎప్పుడో.
సో ఇదైతే ఆపేసాను అనమాట స్టవ్. పెరిగేసుకున్న తర్వాత జస్ట్ 1 మినిట్ అట్లా తిప్పేసి వదిలేసేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత నిమ్మకాయలు అయితే పిండుకోవాలి.
రెండు రెండు తింది
ఆపేసిన తర్వాతే పిండుకోండి.
లేదంటే చేదు వస్తుంది.
నిమ్మకాయ ఎక్కువైతే తినరు.
నేను తింటాగా.
నువ్వు తింటావు, మేము తినొద్దు.
తినండి, అలవాటు చేసుకోండి నాలాగా. మమ్మీ టేస్ట్ చేయొచ్చా?
ఇప్పుడు టేస్ట్ చేస్తే మండుద్ది, చపాతీలో టేస్ట్ చేయొద్దు కానీ ఆ క్లిప్ పెడదాంలే. చూడు విష్ణు. సో గాయస్, ఈ విధంగా అయితే పచ్చడి చేసుకొని తిని నాకు కామెంట్ అయితే పెట్టండి.
ఒకసారి నువ్వు చేయి తిప్ప, నేను చూపిస్తాను.
కాదు వాసన చూస్తేనే కదా మన కళ్ళు మండిపోతుంది. వాసన చూస్తేనే కళ్ళు మండిపోతుంది, ఎంత మండిపోతుంది. కొంచెం కారం తక్కువ వేసుకోండి.
సరే ఫోటో తీద్దాం, విష్ణు ఫోటో తీ.
అంతే కాదు, కారం తక్కువ వేసుకోవాలి కొంచెం.
అంటే మంచి గిన్నెలో పచ్చడి పెట్టండి అంటే
ఇటు తిప్పు మమ్మీ, ఇటు తిప్పు మమ్మీ, ఒక నిమిషం, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు. నువ్వు పెట్టుకుని ఒకసారి బయటికి బా చెప్తా.
మంచి అంటే మంచి బాక్స్.
చూడండి గాయస్, ఇది చూడండి, ఇది ఒక కోతి, నేను ఒక కోతి, నేను ఇద్దరం బెస్టీస్ అన్నమాట. ఇంకోటి, ఇది లేకుండా నేను ఉండలేను, నేను లేకుండా అది ఉండలేను.
మొత్తం
నేను
సో గాయస్, ఈ విధంగా అయితే పచ్చడి ఎల్లిపాయ కారం అయితే పచ్చడి లాగా చేశాను అనమాట. మేమైతే ఇలా చేసుకుంటాము, చపాతీలోకి కానీ పప్పులోకి కానీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కింద కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉందని చెప్పేసి.
బాయ్ బాయ్. అది బాగుంది అనమాట.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను దసరాకి.
బాయ్.
సో వెళ్ళిన దగ్గర నుంచి నేను వీడియోస్ అయితే పెడతాను, మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే లైక్ అండ్ కామెంట్ ఖచ్చితంగా ఇవ్వండి. Thank you guys.
Wish you all. Wish you all.